అన్న కొంచెం ఇటు తప్పొచ్చా?
నా పేరు కిషోర్. రా ఎన్టీఆర్ అనే సంస్థ చెన్నైలో స్టార్ట్ అయిందండి ఇది. అలాగే రా ఎన్టీఆర్ మీల్ అని చెప్పేసి పిఠాపురం స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి మా చైర్మన్ సాయి రూప్ గారు నిర్ణయం తీసుకుని ఇవాళ డిసెంబర్ రెండో తారీఖున పిఠాపురం స్టార్ట్ చేయమని చెప్పేసి మాకు చెప్పారండి. అదే ప్రకారంగా మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. పిఠాపురం స్టార్ట్ చేసినప్పుడు మా పిఠాపురం టౌన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నల్ల గోవింద్ గారిని, అలాగే జిల్లా రెండు ఉమ్మడి జిల్లాల మీడియా ప్రతినిధి అయిన మా ఎన్ఏ కుమార్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగిందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేని వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి దగ్గరికి మేము భోజనం తీసుకెళ్ళి ఏర్పాటు చేయాలనుకున్నది మా నినాదం. అది మా అన్న ఎన్టీఆర్ ఒక కార్యక్రమంలో చెప్పారు. ఆయన దేన్ని వృధా చేయకండి, నా పేరు చెప్పి ఎవరో ఎవరో ఒకరికి మీరు భోజనం పెడితే అదే నాకు సంతృప్తి అని చెప్పారండి. ఆయన మాట ప్రకారం మేము పిఠాపురం నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది దీని ముఖ్య అతిథిగా మా నల్ల గోవిందన్న గారిని ఆహ్వానించడం జరిగిందండి. రాజకీయ కోణంగా ఏం లేదండి, జస్ట్ ఏంటంటే ఇది మేము ఆకలితో ఉన్న వాళ్ళు పెట్టడం తప్పండి, రాజకీయ కోణంగా అసలు ఏమీ కాదండి. ఇది మీ ఫ్యాన్స్ అందరం కలిపి మేము చేసుకోవడం, అలాగే నాతో పాటు నా సహోదరులు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరూ కూడా చేసుకోవడం తప్పని మా సొంత డబ్బులతో మేము చేయడం తప్ప ఎవరికి ఇందులో రాజకీయ సంబంధం లేదండి. ఇది ఎవరి కావాలో వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా చేయొచ్చండి. ఇది దీనికి రాజకీయ సంబంధమే లేదు సార్ అసలు.
జేఎన్టీఆర్.
ఏపీ అంటే పిఠాపురం నుంచి స్టార్టింగ్ అండి. ఇది ఈ రోజు నుంచి పిఠాపురం నుంచి స్టార్టింగ్, జనవరి నుంచి ఇంకో ముప్పై మూడు ఊర్లు స్టార్ట్ అవుతాయండి.
ప్రస్తుతానికి ఎంతమంది పెడుతున్నారు?
పిఠాపురం నుంచి స్టార్ట్ చేయడానికి కారణం అంటే అండి, పిఠాపురం చిన్న కాశీ అండి, కాశీ తర్వాత చిన్న కాశీ కాబట్టి అన్నపూర్ణాదేవి కూడా మనకి ఎక్కడి నుంచే, అలాగే దత్తుడు కూడా ఎక్కడి నుంచే కాబట్టి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి పెట్టుకున్నామండి. అంతేగాని ఇది వేరే విధంగా ఏం కాదు, రాజకీయ కోణంగా అసలు చూడద్దు మీరు.
సుమారు ఎంత పెడతారండి?
ఓకే, అన్నా క్యాంటీన్ దీనికి సంబంధం లేదన్న అసలు దేనికి.
అంటే దానికి ఏదైనా అగెనెస్ట్ గా
ఏంటంటే అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ దగ్గర కూడా వెళ్ళలేని వాళ్ళ దగ్గరికి మేము తీసుకెళ్ళేది. అంటే అన్నా క్యాంటీన్ పోటీగా అయితే కాదు.
అంటే అన్నదానం వేళ ఇంకా ఏమైనా సర్వీసెస్ ఉంటాయి?
ఫ్యూచర్ లో ఉంటాను ఇంకా. ప్రెజెంట్ అయితే ఇప్పుడు అన్నదానం వరకు పెట్టుకున్నాం. ఫ్యూచర్ లో ఇంకా మా ఫ్యాన్స్ అందరూ కలిపి ఇంకైనా సహాయం చేస్తే దాన్ని బట్టి ఇంకా ముందుకు వెళ్ళేది ఉంటుంది అన్న.
రోజుకి ఎంతమంది పెడతారండి సుమారు?
సుమారు అంటే లెక్క అంటే ఇంకేం పెట్టుకోలేదన్న. ప్రెజెంట్ అలా పెట్టుకుంటూ సాగుతూ వెళ్తుందన్న అంతే.
అంటే దీనికంటే ఏదైనా ట్రస్ట్ ఏర్పాటు చేశారా అన్నట్టు?
ఫండ్స్ గ్యాదర్ చేయడానికి.
ఫండ్స్ గట్రా ఏం లేదన్న. ఎవరు దోబుల డబ్బులు వాళ్ళు పెట్టుకోవడం తప్ప ఫండ్స్ అన్నది ఏమీ లేవన్న. మేము మా ఫ్యాన్స్ మా డబ్బులు మేము పెట్టుకుని మేము చేస్తున్నాం అంతే, ఆయన మీద అభిమానంతో.
అంటే ఓన్లీ మీల్స్ మీరు కొనుక్కునేది కొని చేస్తారా అంటే?
లేదు, మేము ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్న. మొత్తం మా ఫ్యాన్స్ మా కుర్రలందరూ మేము ప్రిపేర్ చేసుకుని మేమే ప్యాకింగ్ చేసుకుని మేమే డిస్ట్రిబ్యూట్ చేస్తాం తప్ప ఎక్కడ బయట కొనేది అయితే ఏం లేదు. అలాగే ఎక్కడైనా హోటల్స్ లో కానీ లేదా ఏదైనా ఫంక్షన్స్ లో కానీ మిగిలిపోయిన ఫుడ్ ఏమైనా ఉంటే కనుక మా నంబర్కి ఎవరు కాల్ చేసినా సరే మేము వచ్చి మేము ప్యాక్ చేసి పట్టుకెళ్తాం అన్నది. ఫుడ్ వేస్ట్ చేయకూడదు అన్నదే మా కాన్సెప్ట్ అన్న మెయిన్.